వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు భలే ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ నాయకులు, అప్పటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు భలే ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు. సకల శాఖ మంత్రి సజ్జల, సకల శాఖ మంత్రి సజ్జల అని చెప్పేసి మాట్లాడారు. మనం విన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక కోటరీ ఉంది, అందరూ కూడా రెడ్లే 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 అని చెప్పేసి ఏడ్చారు. వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి అని చెప్పేసి రెడ్డి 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 అని చెప్పేసి మాట్లాడారు. అలా చేసి ఇలా చేసి లాస్ట్కి ఒక రెడ్డిని అయితే తరిమేశారు. తరిమేశారు, వాళ్ళ దగ్గర చేర్చుకున్నారు. రెడ్డిని దగ్గర చేర్చుకున్నా తప్పే, దూరంగా పెట్టినా తప్పే. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని కొంచెం దూరంగా పెడితే అదిగో చూడు జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని కూడా మోసం చేశాడు అనేసి మాట్లాడతారు. సరే, అంతా బాగానే ఉంది. ఇప్పుడు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో మంత్రుల వ్యవహార శైలి చాలా గందరగోళంగా తయారైందంట. ఏ మంత్రికి తన శాఖ పరిధి ఏమిటో, తన అధికారాలు ఏంటో, ఏ విషయం మీద స్పందించాలో, దేని మీద స్పందించకూడదో ఏమీ తెలియని పరిస్థితి కూటమి మంత్రులది. ఆయా శాఖలకు సంబంధించి సమస్య వచ్చినప్పుడు సదరు మంత్రి గారు కాకుండా మరో శాఖ మంత్రి స్పందిస్తున్నటువంటి తీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అయోమయానికి కూడా గురి చేస్తుంది. మరోవైపు తోటి మంత్రుల శాఖలో నారా లోకేష్ నాయుడు గారు వేలిపెట్టి వాళ్ళ యొక్క అధికారాలను కబ్జా చేసేస్తున్నాడు. ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఒకటి, లడ్డూ అంశం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో తిరుపతి లడ్డూ నాణ్యత విషయం మీద తీవ్ర దుమారం రేపి రేగింది. దేవాదాయ శాఖ పరిధిలోని అంశం కావడంతో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు దీని మీద స్పందించాల్సి ఉందే ఉండేది ఆ సమయంలో, అంతే కదా. కానీ లడ్డూ అంశం అంతా వివాదం, లడ్డూ అంశం అంతా కూడా ఆ వివాదం చెలరేగిన ఆ టైం అంతా కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒక్క మాట కూడా మాట్లాడలే. దేవాదాయ శాఖ సంబంధమే లేని గ్రామీణాభివృద్ధి అదేవిధంగా అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. కానీ బాధ్యతలు గల మంత్రి ఆ వివాదంలో వాస్తవాలను వెలికి తీయడం అనేసి ప్రాయశ్చిత్త దీక్షలు అని చెప్పేసి దాన్ని మరింత ముదిరేలా చేశాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి శాఖ మీద ఇప్పుడు లోకేష్ నాయుడు గారు అత్యుత్సాహం చూపిస్తున్నాడు. కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో కాశీనాయన మండలం నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ కాశీనాయన జ్యోతి క్షేత్రంలో సత్రాలు, ఇతరత్ర భవనాలన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా అటవీ శాఖ అధికారులు కూల్చేస్తున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా ధార్మిక సేవలు అన్నదానం చేస్తున్నారు ఆ క్షేత్రంలో. ఇప్పుడు ప్రభుత్వమే కూల్చివేతలు చేయడం మీద భక్తులు అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తల నుంచి తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తమవుతుంది.
యాక్చువల్గా అటవీ శాఖ మంత్రి ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు దీని మీద వివరణ ఇవ్వాల్సి కూడా ఉండేది, ఆయన రెస్పాన్సిబిలిటీ, ఆయన బాధ్యత ఉంది. కానీ ఈ వ్యవహారంతో ఏమాత్రం సంబంధం లేని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు వివరణ ఇవ్వడం మనకైతే అర్థం కావడం లేదు. కాశీనాయన క్షేత్రంలో కూల్చివేతలకు క్షమాపణ చెప్తున్నామని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు ట్వీట్ చేయడం, అసలు స్పందించాల్సింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు కదా. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కదా ఆనం రామనారాయణ రెడ్డి గారు కదా, వాళ్ళిద్దరు కదా స్పందించాల్సింది. ఒకరు అటవీ శాఖ మంత్రి, ఇంకొకరు దేవాదాయ శాఖ మంత్రి స్పందించాలా? అసలు వీరిద్దరు కాకుండా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు స్పందించడం ఏంటి? తర్వాత పరిశ్రమల శాఖ అంశాలపైన కూడా నారా లోకేష్ నాయుడే. రాష్ట్రంలో పరిశ్రమల శాఖ మంత్రి ఎవరు? టీజీ భరత్ గారు. తన శాఖకు సంబంధించి ఎక్కడా స్పందించడం లేదు ఆయన. ఆ శాఖలోనూ నారా లోకేష్ నాయుడు గారు వేలు పెడుతున్నాడు. దావోస్ పర్యటనలో హడావిడి అంతా కూడా లోకేష్ గారిదే చూసాం. ఏ విధంగా హడావిడి చేశారు కూడా మనం చూసాం చూసాం కదా. అదిగో నడుచుకుంటూ పోతున్నాడు, అదిగో పరిగెడుతుంటూ పోతున్నాడు, అదిగో పైన అట్టే మంచు వర్షంలా కురుస్తుంటే కూడా నారా లోకేష్ నాయుడు గారు పరిగెత్తుకుంటూ పోతున్నాడు అని చెప్పేసి ఏ విధంగా రాశారు చూసాం. పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారి పాత్ర చాలా పరిమితం. దావోస్లో ఏపీ బృందం ఘోరంగా విఫలమైంది, పెట్టుబడులు సాధించలేకపోయింది, ఉత్త చేతులతో తిరిగి ఆంధ్రప్రదేశ్కి వచ్చేశారు. అప్పుడు కూడా పరిశ్రమలు పెట్టుబడులు ఏం వచ్చాయన్న దాని మీద లోకేష్ గారు స్పందించారే తప్ప ఆ పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారు స్పందించలేదు. ఇలా ఏ శాఖ చూసినా ఆ మంత్రి కాకుండా లోకేష్ గారు స్పందించడం మీద తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. మొత్తంగా చూస్తుంటే లోకేష్ గారు శాఖలన్నింటి మీద పెత్తనం చూపిస్తున్నాడు, వారి అధికారాలన్నింటిని కూడా కబ్జా చేసేస్తున్నాడు అని చెప్పేసి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి అన్నీ ఈయనే తీసేసుకొని వాళ్ళకంతా కూడా సైలెంట్గా ఎమ్మెల్యే పదవి ఇస్తే సరిపోతుంది కదా. వాళ్ళకంతా ఎందుకు మళ్ళీ ఆ పోస్టు, ఈ మంత్రి, ఆ మంత్రి అనేసి. ఆనాడేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రి అయితే ఇప్పుడు నారా లోకేష్ నాయుడు గారు ఎవరు? మీరే సమాధానం చెప్పాలి.